ప్రసాదరావు వేదవతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వేదవతి ప్రసాదరావుతో ఇలా అంటూ ఉంటుంది, మనం రుద్రానికి జరిగిన విషయం అంతా కూడా కలిసినప్పుడు చెప్పాం కదండి, తన కూతురికి నచ్చ చెప్పుకొని వేరొకరితో పెళ్లి చేయాలి, కానీ ఇంకా కూడా శ్రీకర్నే పెళ్లి చేసుకుంటా అంటే ఆ రుద్రాని ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే, అసలు ఆ రుద్రాని అప్పుడు జరిగిందంతా కూడా మనసులో పెట్టుకున్నట్టుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అయినా మనమేమి కావాలని చేయలేదు కదండి, ఆ రుద్రాని ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, వేద తను ఇదంతా కూడా మనసులో పెట్టుకొని పగ సాధిస్తున్నట్టుంది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఆ రుద్రానికి మొదటి నుంచి కూడా అసూయ ఏమిటంటే, ఆ ఊరిని శాసించే శక్తి ఉన్నా కూడా వేదవతి లాంటి ఆవిడ ఈ ఊరిపై పెత్తనం చేయటం ఏంటా అని ఆలోచిస్తుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, ఊరిలో మన మర్యాద గౌరవం అంతా కూడా జనాలను బట్టి ఉంటుంది, మనం ప్రవర్తించే ప్రవర్తన బట్టి ఉంటుంది. వేద, అన్నపూర్ణదేవి కృప నీపై ఉంది కాబట్టే ఈ ఊరికి నువ్వు శాసించే శక్తి ఉంది వేద, దాన్ని మనం ఎలా కాదంటాం అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఆ రుద్రాని ఎన్ని కండిషన్లు పెట్టినా సరే మనం మన శ్రీకర్కి అలేఖ్యనిచ్చి ఎలా పెళ్లి చేస్తామండి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ని అవనిని విడదీయాలన్న ఆలోచన వస్తేనే మనకు నిజంగా పాపం తగులుతుందండి. ఎన్నోసార్లు మన ప్రవర్తన వల్ల ఇద్దరు కూడా విడిపోయి దూరంగా ఉన్నారు. అయినా కూడా ఒకరంటే ఒకరు ప్రేమతో అలానే వాళ్ళ ప్రేమను కొనసాగించారు. అయినా సరే విగ్రహం మన దగ్గరకు ఎలా వస్తుంది వేద అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఎలా వస్తుందో నేను కూడా ఇప్పుడే చెప్పలేవనండి, అలా అని చెప్పి నా స్వార్థం కోసం శ్రీకర్ని అవనిని విడదీయలేవనండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, సౌమ్య కోసం అవని తీసుకున్న ఒకే ఒక నిర్ణయం ఇంత దారుణానికి ఒడిగట్టాల్సి వచ్చింది. మన కుటుంబం అంతా కూడా రుద్రాని చేతిలో పెట్టినట్టు అయిపోయింది. పౌర్ణమి దగ్గరకు వస్తుంది, ఈలోపు విగ్రహం రాకపోతే పరిస్థితి ఏంటి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఏముంది, నా ప్రాణం పోతుంది అంతే కదా. నా అమ్మవారు నాకు ఎందుకు ఇలాంటి పరీక్ష పెట్టిందో నాకైతే తెలియదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అవనిని శ్రీకర్ని విడదీయనండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మనం ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉండిపోతామని నేను అసలు అనుకోలేదు వేద అని చెప్పి ప్రసాదరావు బాధపడుతూ ఉంటాడు. ఇక అవని ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్కి తనకి పెళ్లి జరిగిన రోజుని, వాళ్ళిద్దరూ కలుసుకున్న రోజుని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అలేఖ్య నీకంటే ముందు శ్రీకర్ నా మెడలో తాళి కట్టాడు అన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే నిహారిక, కిట్టు, ఇంకా పెద్దిరాజు వసంత, రాధాకృష్ణ, లావణ్య అందరూ కూడా అవని దగ్గరకు వస్తారు. అవని, నువ్వు అశోకవనంలో సీతమ్మ వారు కూర్చున్నట్టు కూర్చున్నావు. పాపం అవనికి ఎంత కష్టం వచ్చిందో. అవనిని చూస్తే నాకు జాలనిపిస్తుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అవని లేచి తన కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. చేసిన తప్పుకు అవనికి పడాల్సిన శిక్షే పడ్డది అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. తప్పు చేసిన వాళ్ళకి వెంటనే శిక్ష పడేటట్టయితే గనక నిహారిక కిట్టుకి ఎప్పుడో శిక్ష పడేది అని చెప్పి అవని అంటూ ఉంటే, అంటే దానికి అర్థం ఏంటి, నిహారిక కిట్టు తప్పు చేయలేదనే కదా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నిజం తెలిసిన రోజు మీరు ఎంత భయంకరమైన వ్యక్తులతో తిరుగుతున్నారో మీకే అర్థమవుతుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిహారిక కిట్టుల సంగతి అలా ఉంచి ఇప్పుడు నువ్వు అసలు ఏ నిర్ణయం తీసుకున్నావో చెప్పు అవని అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. ఈ ఇంటి కోసం ఎన్నో త్యాగాలు చేశావు కదా, అలాంటిది అత్తయ్య గారి కోసం శ్రీకర్ని త్యాగం చేయలేవా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని ఇచ్చిన మాట తప్పే రకం కాదు అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, నువ్వు కనుక ఇప్పుడు మా అత్తయ్య గారి కోసం నీ భర్త శ్రీకర్ని వదిలిపెట్టావే అనుకో, నీ పేరు చరిత్రలో లిఖించబడుతుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నిజమే, మా ఘట్టంనేని వంశంలో నువ్వే గొప్పదాని అవుతావు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. నువ్వు ఒక్కదాని త్యాగానికి సిద్ధపడితే మేమందరం కూడా హ్యాపీగా ఉంటాం అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. వెళ్ళు అవని వెళ్ళు, ఆ సిరుపురం వెళ్ళి అలేఖ్యకు శ్రీకర్నిచ్చి పెళ్లి చేస్తానని చెప్పు అని చెప్పి కిట్టు అంటూ ఉంటే, నా స్థానంలో మీ ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇలాంటి సలహానే ఇస్తారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, మా ఆడవాళ్ళందరూ కూడా నీకులాగా దొంగలు కాదు కదా అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. అయినా శ్రీకర్కి లాగా మాకు చైల్డ్ ఎపిసోడ్స్ ఏం లేవు కదా అని చెప్పి కిట్టు అంటాడు. శ్రీకర్ది భలే జాతకం, శ్రీకర్ జాతకంలో ముగ్గురు అమ్మాయిలు అవని, నిహారిక, అలేఖ్య అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవును అవని, కొన్ని కొన్ని పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వక తప్పదు. నేను శ్రీకర్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ ఏం చేస్తాను, కిట్టును పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండలేదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నువ్వు ఊసర వెళ్ళివి, ఎక్కడ ఎలా ఉండాలో నీకు అలా తెలుసు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. తల్లి, నువ్వు ఏదో ఒక నిర్ణయం తొందరగా తీసుకో, మేమంతా ప్రశాంతంగా ఉంటాం అని చెప్పి వసంత అంటుంది. నీ వల్ల నేను చాలా కోల్పోయాను, అమ్మవారి ఇంటికి వస్తే నాకు రావాల్సినవన్నీ కూడా వస్తాయి, తొందరగా నువ్వు చేయాల్సింది చేసి అమ్మవారు ఇంటికి వచ్చేలా చేయి తల్లి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ఎందుకు అందరూ కూడా నన్ను గద్దల్లా పొడుచుకు తింటున్నారు, నేను కూడా మీ అక్కనో చెల్లినో మీ మరదలనో వదినో అక్కనో కాదు కదా, అందుకేనా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అవని, నువ్వు ఇప్పుడు ఏడ్చినా మొత్తుకున్నా సరే రావాల్సినవన్నీ రావు కదా, నువ్వు చేసే త్యాగం మీదే ఆధారపడి ఉంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అసలు మీరందరికి కూడా ఈ ఇంటి పైన అత్తయ్య పైన కొంచెమైనా ప్రేమ ఉందా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, అందుకే కదా అందరం ఇలా మాట్లాడుతుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అందుకు కాదు మీరందరూ ఇలా మాట్లాడుతుంది. ఆ విగ్రహం ఇంటికి రాకపోతే డబ్బు నగలు ఇంకేం పోతాయోనని చెప్పి మీరు బాధపడుతున్నారే కానీ అత్తయ్య గారి మీద ప్రేమతో కాదు. అయినా నేనే నిర్ణయం తీసుకోవాలో నాకు తెలుసు, మీ అందరూ నిర్ణయాల గురించి నేను పట్టించుకోను అని చెప్పి అవని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవనికి బాగా మండినట్టుంది, అందుకే వెళ్ళిపోయింది అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. ఇక అవని రూమ్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు శ్రీకర్ అవని దగ్గరకు వచ్చి, అందరూ కూడా ఎంతో కొంత నీ నుంచి సహాయం పొందిన వాళ్ళే, కానీ నిన్ను ఆ నిహారిక ఉచ్చులో పడి గద్దల్లా రాబందుల్లా పొడుచుకు తింటున్నారు, అంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను అవని అని చెప్పి శ్రీకర్ బాధపడుతూ ఉంటాడు. అందుకే బావా బిడ్డలను కన్నాము కానీ వాళ్ళ రాతల్ని కనలేదు కదా అంటారు. చెడ్డ కోతి వనమంతా కూడా చెడగొట్టిందంట. అట్లనే ఆ నిహారిక అందరినీ కూడా గుప్పెట్లో పెట్టుకొని మన కుటుంబం అంతాన్ని కూడా నాశనం చేస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నిన్ను వదులుకోమని చాలా ఈజీగా చెప్తున్నారు, కానీ నేను నిన్ను ఎట్టి పరిస్థితిలో వదులుకోను అవని, నువ్వు ఎప్పటికీ కూడా అలాంటి నిర్ణయం తీసుకోకు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నాకు మాత్రం నిన్ను వదులుకోవాలనుందా ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అయినా మనం రుద్రాని పెట్టిన కండిషన్ల గురించి టెన్షన్ పట్టం ఎందుకు అవని, నా దగ్గర ఒక ఐడియా ఉంది. పోలీసులను తీసుకొని ఈ ఊరి జనాన్నందరినీ కూడా తీసుకొని మనం ఆ రుద్రాని ఇంటికి వెళ్ళి ఆ విగ్రహం మందని చెప్పి తీసుకొని రావచ్చు కదా. పోలీసులకు ఆ రుద్రాని అబద్ధం చెప్పలేవదు, ఊరి జనం అంతా కూడా ఆ విగ్రహం మందేనని చెప్తారు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఇక్కడ ఒక పెద్ద లిటిగేషన్ ఉంది బావా, లేకపోతే అలానే చెయ్యొచ్చు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటది అని చెప్పి శ్రీకర్ అడగగానే, మనం విగ్రహం మందని చెప్పి పోలీసులను తీసుకొని వెళ్తే ఆ రుద్రాని విగ్రహాన్ని మాయం చేసిందనుకో, విగ్రహం జాడ ఎక్కడ ఉందో తెలీదు. ఇప్పుడు ప్రస్తుతానికి విగ్రహం జాడ మనకి తెలిసింది కదా, ఎలాగో ఒకలా తెలివిగా ఆలోచించి విగ్రహాన్ని తీసుకొచ్చుకోవాలి కానీ పోలీసులతో వెళ్ళటం కరెక్ట్ కాదు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను దూరం చేసుకోలేవను, ఆ అలేఖ్యను భార్యగా ఉంచుకోలేవను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక రుద్రాని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే భద్ర రుద్రాని దగ్గరకు వెళ్ళి, అక్క ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ వేదవతి ఇంటికి ఫోన్ చేశాను, చిన్న కోడలికి జరిగిన విషయం అంతా కూడా చెప్పాను. ఇప్పటికే ఆ కొంప అంతా కూడా అగ్గి రాల్చుకున్నట్టు రాల్చుకొని అవని జరిగిన విషయం అంతా కూడా చెప్పేసి ఉంటుందిరా, అయినా కూడా ఆ వేదవతి ఫోన్ చేయలేదేంటి, ఫోన్ కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పి రుద్రాని అంటూ ఉంటుంది. నాకు ఎందుకో ఆలోచిస్తుంటే వాళ్ళు విగ్రహం వదులుకోవడానికి ఇష్టపడుతున్నట్టున్నారు, శ్రీకర్కి అలేఖ్యనిచ్చి పెళ్లి చేయరనుకుంటక్క అని చెప్పి భద్ర చెప్తూ ఉంటాడు. అరే పెద్దగా మాట్లాడుకురా, ఆ అలేఖ్య విన్నదంటే నీ చంపలు రెండు పగలు కొడుతుంది అని చెప్పి రుద్రాని అంటూ ఉంటుంది. అక్క అలేఖ్య రూమ్లో డోర్ పెట్టుకుందక్క, వినిపించదులే అని చెప్పి భద్ర వెనక్కి తిరిగేసరికి అక్కడే అలేఖ్య ఉంటుంది. సారీ అమ్మా, నేను తప్పుగా మాట్లాడాను అని చెప్పి భద్ర అంటూ ఉంటే, అవును కదా నువ్వు తప్పుగా మాట్లాడావు కదా అని చెప్పి అలేఖ్య కోపంతో భద్ర రెండు చెంపలను పగలగొడుతూ ఉంటుంది. అక్క నన్ను కాపాడక్క అని చెప్పి భద్ర రుద్రాణి వెనక నుంచుంటాడు. అయితే మంచి విషయం ఒకటి మాట్లాడతాను, వేదవతి ఎలాగూ ఫోన్ చేయట్లేదు కదా, నువ్వే వేదవతికి ఫోన్ చేయక్క అని చెప్పి భద్ర చెప్పడంతో నేను ఆ వేదవతికి ఫోన్ చేయాలా? విగ్రహం కోసం ఆ వేదవతి 1000 మెట్లు దిగి రావాల్సిందే, ఎందుకు దిగదో చూస్తాను అని చెప్పి రుద్రాణి కూడా భద్రాను కొడుతూ ఉంటుంది. మీ ఇద్దరితో చాలా జాగ్రత్తగా ఉండాలక్క అని చెప్పి భద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవని ఆలోచిస్తూ ఉంటే నిహారిక, లావణ్య, వసంత అందరూ కూడా అవని దగ్గరికి వెళ్ళి ఏ నిర్ణయం తీసుకున్నావో తొందరగా నిర్ణయం తీసుకో అవని, నీ వల్ల అక్కడ అత్తయ్య ప్రాణం పోయేలా ఉంది, అసలే నువ్వు ఈ కుటుంబం కోసం ఏమైనా చేస్తావని ఊరి జనం అందరూ కూడా నమ్ముతున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో వేదవతి దగ్గరికి రైతులు వస్తారు. అదిగో రైతులు వచ్చారు, ఏం జరిగిందో ఏంటో అని చెప్పి అందరూ కూడా వేదవతి దగ్గరకు వస్తారు. ఇక రైతులు, అమ్మ వేదవతి గారు, ఊర్లో అసలు పరిస్థితి బాలేదమ్మా, ఇంకా 4 రోజులు పోతే తిండికి కూడా వెతుక్కోవాల్సి వచ్చేలా ఉంది, అందుకే ఏరువాక సాగిద్దామనుకుంటున్నాము, మీరు విగ్రహంతో మాతో కలిసి ఏరువాక సాగించాలని కోరుకుంటున్నాం ప్రతి సంవత్సరం లాగానే అని చెప్పి రైతులు చెప్తూ ఉంటే వేదవతి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.